అటువంటి వాళ్ళ మనం కావాలి. లేకపోతే ఇవాళ ప్రజాస్వామ్యం ఎలా అయిపోయిందో అందరూ చూస్తూనే ఉన్నారు. ఏమిటి, ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే లంచగొండితనం తక్కువ ఉందేమో, కనీసం వాళ్ళు ఉన్నప్పుడు కట్టిన ఇంజనీర్లు కట్టిన భవనాలు ఇప్పటికీ ఉన్నాయండి. మీరు కాకినాడ, రాజమండ్రి, బందర్ లాంటి ప్రాంతాలు చూస్తే బ్రిటిష్ వాళ్ళు కట్టిన భవనాలు ఎప్పటికీ ఉన్నాయి. మనం గొప్పగా చదువుకుంటున్నామని చెబుతున్నటువంటి ఇంజనీర్లు కడుతున్న భవనాలు, వంతెనలు వాళ్ళు వెళ్ళగానే కూలిపోతున్నాయి. ఆలోచింతురుగాక మీరలు, ఆలోచింతురుగాక. అది జరగకుండా ఉండాలంటే ప్రతి ఇంజనీరింగ్ చదివే విద్యార్థి తన బాధ్యతను గమనించి సూక్ష్మ దృష్టితో అధ్యయనం చేయాలి. కేవలం పుస్తకాలు ముందేసుకుని బట్టి పట్టేసి ఏదో రాసేస్తే కుదరదండి. ఇక్కడ ముఖ్యంగా నిజాయితీ ఉండాలి ప్రతి వ్యక్తిలో కూడా. నిజాయితీ అంటే ఏమిటో తెలుసా? నేను నిన్నగాక మొన్న Bengaluru లో విన్న చూసిన విషయం చెబుతా ఆశ్చర్యం కలిగింది నాకు కూడా. నరసింహ అని ఒక భక్తుడు ఉన్నాడు. ఆయన గుడికి వెళ్ళాడు కర్ణాటకలో. అదేదో కొంచెం ప్రసిద్ధమైన ఆలయం. అక్కడ లడ్డూ కొనుక్కున్నాడు, ప్రసాదం, దేవుడు ప్రసాదం ఇస్తారు కదా, ఆ లడ్డు సంచిలో పెట్టి ఇచ్చారు. దాని మీద దేవుడు బొమ్మ అన్నీ ఉన్నాయి. ఇంటికి వెళ్ళాడు, ఆ సంచి విప్పాడు. అందులో లడ్డూతో పాటుగా ఇంకో సంచి ఉంది. ఇంకో సంచి ఏమిటని విప్పాడు. 2,91,000 రూపాయల నగదు ఉందమ్మా అందులో, దాదాపు 3 lakhs. అతనికి ఆశ్చర్యమైంది, లడ్డూ దాంట్లో ఇదెందుకుంది అని ఒకరోజు ఏం చేయకుండా అట్టు పెట్టాడు దాన్ని. ప్రసాదం తిని అట్టు పెట్టాడు. మర్నాడు టీవీలో వార్త వస్తుంది, ఏమిటో తెలుసా? ఆ దేవాలయంలో 2,91,000 మాయమయ్యాయి. ఎందుకంటే అక్కడ సీసీ కెమెరా పెట్టారు లడ్డు అమ్మే చోట. అతను ఏం చేశాడు పాపం, కౌంటర్లో ఉన్న వ్యక్తి కంగారులో ఈ క్యాష్ లెక్క పెట్టిన సంచి ఉంది కదా, అది ఓ లడ్డూ సంచిలో పెట్టి మూసేశాడు. ఆ క్యాష్ సంచి వేరే చోట పెట్టాలి. ఇతని లడ్డూలు పొట్లాలు కట్టి ఇలా సంచుల్లో పెట్టడంలో అది సంచి కాదు, అది కూడా ఇందులో పెట్టేశాడు, పెట్టి కట్టేశాడు. అది ఒక భక్తుడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరికి వెళ్ళిపోయిందో తెలియదు. కౌంటర్లో అతను వెళ్ళిపోయాడు, ఎవరికి వెళ్ళిపోయిందో తెలియదు. వెంటనే అక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఏం నిర్ణయం తీసుకున్నారు, ఈ 2,91,000 నీ వల్లే పోయాయి కాబట్టి నీ జీతంలో కట్టన్నారు. వాడు ఏమైపోతాడండి? వాడి జీతం ఎంత? లడ్డూ కౌంటర్లో ఉండేవాడు జీతం ఎంత ఉంటుంది? నెలకు 25,000 ఉంటుంది, 30,000 ఉంటుంది, అంతకంటే ఉండదు కదా. వాడి జీతంలో నెలకు 10,000 కోసేసిన వాడు బతుకేమైపోతుంది? వాడు బెంగట్టేసుకున్నాడు, ఆత్మహత్యకి సిద్ధంగా ఉన్నాడు. కానీ నరసింహ దేశ స్వాతంత్ర్యానికి అసలైన వారసుడండి. టీవీలో ఈ వార్త చూడగానే తాను వెళ్ళిన దేవాలయానికి వెళ్ళి నాకు భగవత్ ప్రసాదం చాలు, ఇది మీకు ఇచ్చేస్తున్నాను, మొత్తం తిరిగి ఇచ్చేశాడు. 2,91,000. 25,000 కోట్లు, 30,000 కోట్లు ఉన్న వాళ్ళు కూడా దేశాన్ని దోచుకుంటున్నారు ఇవాళ. మీరు పేపర్లో చూసుకోండి, ఎన్ని వేల కోట్లు ఉన్నా సరే. 25,000 జీతం లేని నరసింహ కర్ణాటకలో గుళ్ళో దొరికిన పొరపాటున తనకి వచ్చినటువంటి 2,91,000 పట్టుకెళ్ళి ఇచ్చేసాడు మర్నాడే. ఇప్పుడు చూడండి, ఆ వ్యక్తి ప్రాణాలు నిలబెట్టాడు కదా, అతని జీవితాన్ని నిలబెట్టాడు కదా, అన్నిటికీ మించి నిజాయితీని నిలబెట్టాడు కదా. ఇప్పుడు భారతమాత ఉత్సవాలు జరుపుకుందుకు నా దృష్టిలో అర్హత ఉన్న ఏకైక వ్యక్తి ఆ నరసింహ మాత్రమే. అటువంటి వాళ్ళ మనం కావాలి.